ఈరోజు దేవుని వాగ్దానము: ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మీ జీవితాల్లో మీరు అనుభవిస్తున్నటువంటి శ్రమలైన, బాధలైన, నిందలైన, అవమానాలైన, హేళనలైన, దూషణైన, మిమ్మల్ని ఏ విధముగా మనుషులు మిమ్మల్ని బాధపరుస్తూ ఉన్నారో, మీరు ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నారో, ఒకవేళ సమస్యలను బట్టి కృంగిపోతూ ఉన్నారేమో, ఇతరులకి ఎవరైనా చెప్పినా అవమానంగా మాట్లాడతారని మీరు కుమిలిపోతున్నారేమో, దేవుడు అంటున్నాడు, మీరు నా యొద్దకు రండి, మీ భారాన్ని నా మీద వేయండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, మీ జీవితాల్లో నెమ్మదిని సమాధానమును అనుగ్రహిస్తాను, నా శాంతిని మీకు అనుగ్రహించి మీ అందరికీ ఎవరైతే ఈ సమస్యలతో బాధలతో బాధపడుతున్నారో వారు మీ భారాన్ని యేసు ప్రభు మీద వేసిన మీరందరూ కుటుంబం అంతగానో సుఖంగానో సంతోషాలుగా ఉంటాయి. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.